F three movie మే ఇరవై ఏడుకి రాబోతోంది. ఈ సినిమా మీద ముగ్గురి ఫేట్ ఆధారపడి ఉంది. వరుణ్ తేజ్ కి అర్జెంట్ గా హిట్ కావాలి. విక్టరీ వెంకటేష్ కి కూడా నజీబ్ మారాలి. అంటే ఎఫ్ త్రీ రావాలి, బాక్స్ ఆఫీస్ ని షేక్ చేయాలి. మరి ఏం జరగబోతోంది? Have a look.
F three May twenty సెవెంత్న రాబోతోంది. అంటే ఎగ్జాక్ట్ గా సర్కార్ వారి పాట మూవీ వచ్చిన రెండు వారాలకు ఎఫ్ త్రీ దాడి జరగబోతోంది. ఎఫ్ త్రీ మూవీతో ఇప్పుడు వెంకీ, వరుణ్ తేజ్, సునీల్ ఇలా ముగ్గురు స్టార్ల ఫేట్ ఆధారపడి ఉంది. అంతా ఫెయిల్యూర్స్ ఫేస్ చేస్తున్నారు. సరైన హిట్ కోసం ఎదురు చూస్తున్నారు. విక్టరీ వెంకటేష్ దృశ్యం భావన సోసోగానే ఓటీటీలో సందడి చేసింది. నారప్ప అయితే ఢీలా పడింది. అందుకే ఎఫ్ త్రీ రిజల్ట్ విక్టరీ వీరుడికి చాలా చాలా ముఖ్యంగా మారింది. నారప్ప లాంటి ఫ్లాప్ తో వెంకీ ఢీలా పడ్డాడు కాబట్టి ఎఫ్ త్రీ రిజల్ట్ తో గట్టెక్కాలనుకుంటున్నాడు. ఇక వరుణ్ తేజ్ కూడా రీసెంట్ గా గని ఫ్లాప్ తో ఢీలా పడ్డాడు. అందుకే ఎఫ్ త్రీ మీదే ఆశలు పెట్టుకున్నాడు. సునీల్ కి కమెడియన్ గా మరో కొత్త ఇన్నింగ్స్ మొదలైనా హిట్లొచ్చినా పాత వైభవమే రాలేదు. అందుకే ఎఫ్ త్రీతో ఆ వెలితి తీరుతుందని ఆశపడుతున్నాడు.